డ్రాలో చివరి జత, డ్రాలో చివరి జత. ఈ జత శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్ల వెంకట హారిక పల్లి గ్రామం, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఆ లైన్ టచ్ చూడండి అన్న చివర. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము సమయంలో పూర్తి చేసుకొని ఐదో స్థానములో కొనసాగుతున్న చల్లపాడు జయన్న ఎడ్ల జతకు ఈ జతకు సమయం సమానం. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ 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 ఏకశిల అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఆడ మైక్ అంతా కరెక్ట్ ఉందిగా బాగా. అరే ఆడ పాంప్లెట్ అంతా చదువుతా, గెలిచిన ఎద్దుల పేర్లను. ఈడ కాదు, నేను ఆడ చెప్తా, నువ్వేమంత ఆవేశపడమా. ఈడ మైకులు లేవు, పాలు లేవు, ఇప్పుడే చెయ్యి అంటున్నాడు పాపము పొద్దున్నుంచి. ఇదిగా నేను అన్నది పొద్దున్నుంచి హుషారు లేకుండా ఇప్పుడు
చేయాలి సార్, నువ్వు చేయొచ్చని పని ఇది.
మైక్ సెట్ గురించి మాట్లాడుతున్నా.
చేయొచ్చే పని అవుతుంది, ఊరికినే అవుతుంది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
అడ్డంగా కొట్టుకుంటావు, ఎద్దు కొడితే ఎద్దు ఎలర్జీ తగ్గదు. అడ్డంగా కొట్టుకాకు, ఆగేటప్పుడు కొట్టుకాకు.
వెనకాలకే ముందుకాలకే స్లో కాదు.
వెనకలు కొట్టుకో.
కట్టె తిప్పుకోవచ్చు పెద్ద కొట్టకూడదు. కట్టె తిప్పుకోవచ్చు, కొట్టకూడదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కట్టె తిప్పుకోవచ్చు.
1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో, ఐదవ స్థానానికి 1 నిమిషము 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నువ్వు భోంచేయడం అడుగు, మేము వస్తాము.
నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
చెప్పురా పడేలా. ఈయనే పందెం కన్నా లాస్ట్ కాడి. RK bulls.
లైన్ టచ్ చూసుకోండి అన్నాక. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్ల సమయములో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. అనగా హుజూర్ నగర్ సూర్యాపేట ఎడ్ల జతకు 5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
కానీ చెప్పు, ఒక మనిషి మనిషికో మళ్ళా ఊరికే ఇడుచుకొని పోతా చల్లబోతం తోలుకో. చెప్పు మీ వాళ్ళ చెప్పుకోపో, చల్లబద్దలు తోలేసుకో. అను.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్ల సమయములో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి వెనకబడి ఐదవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. డ్రాలో చివరి జత చల్లా వెంకట హారిక గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా పోటీలు కొనసాగుతున్నాయి.
పోనీ. చల్లబోతలే. మనమన్నే బాగా చూపిన ఆయన ఇద్దరు బండ్ల కాడ చెప్పు, ఎద్దుల కాడ.
ఏందన్నా నువ్వు వీడియో తీస్తుండవు అంటే నువ్వు యూట్యూబ్లో పెట్టవా? ఆ? అయితే దీన్ని ఇట్లా తీసి ఎడిటింగ్ చేసి పంపుతావా? ఒంగోలు అన్న అనేది అన్నా ఒంగోలా? రికార్డింగ్ పడదు దీంట్లో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి, రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి, మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడి, నాలుగవ స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో, ఐదవ స్థానానికి 5 నిమిషముల 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఈ యొక్క 8వ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 138 7 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ఐదో బహుమతి కైవసం చేసుకుంటారు 10,000 రూపాయలు. ఆర్కే
వాన పడేటట్టు ఉంది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4 స్థానాలకు వెనకబడి 5వ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క రౌండ్లో 138 అడుగుల 7 అంగుళాల దూరాన్ని క్రాస్ అయితే ఐదో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకుంటారు. 138 అడుగుల 7 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. 138 అడుగుల 7 అంగుళాల దూరాన్ని క్రాస్ అయితే ఐదో బహుమతి. ఐదో స్థానంలో ఐదో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. 8వ రౌండ్ పూర్తి చేసుకుని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు సమయం సమానం. సమయం సమానం. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. అన్నా కోర్టు మొత్తం ఖాళీ చేయండి అన్న, మొత్తం ఖాళీ చేయండి. చివరి దశ ఎందుకు లేని తలకాయ నొప్పి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని 4వ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 4వ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో కోర్టు వెనక రాని మాకు. 10 రౌండ్ అన్నా, నా వెనక ఎవరు రావద్దు, దయచేసి ఎవరు రావద్దు, మొత్తం లైన్ దాటుకోండి. 10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. హలో, లైన్ టచ్ చూడండి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని 4వ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు పూర్తి చేసుకుని 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీరు 4వ స్థానములో 4వ బహుమతి సాధించాలంటే అటు చివరకు వెళ్ళాలా, తిరిగి ఇటు చివరకు రావాలా, మరల తిరిగి 26 అడుగుల 6 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. అటు చివరకు వెళ్ళాలా, తిరిగి ఇటు చివరకు రావాలా, మరల తిరిగి 26 అడుగుల 6 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. మీకు సమయము చివరి 4 నిమిషాలు.
4 నిమిషాలు అన్నది. అనా ముందు పక్క ఉండి ఈ జత ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలా, మరల తిరిగి రౌండ్ పూర్తి చేసుకోవాలా, మరల తిరిగి 26 అడుగుల 6 అంగుళాల దూరాన్ని క్రాస్ అయితే నాలుగో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకుంటారు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని 30 సెకండ్లు నాలుగో స్థానానికి ముందంజలో ఉన్నాయి. సమయము 3 నిమిషాలున్నది. చివరి 3 నిమిషాలు. ఈ జత ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 26 అడుగుల 6 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే నాలుగో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకుంటారు. ఇటు చివరకు వచ్చి తిరిగి 26 అడుగుల 6 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. అనా వెనక ఎవరు రావద్దు. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 26 అడుగుల 6 అంగుళాల దూరాన్ని క్రాస్ అయితే నాలుగో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకుంటారు. మీకు సమయము చివరి 2 నిమిషాలున్నది. చివరి 2 నిమిషాలు. 13 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 18 నిమిషముల 10 సెకండ్ల సమయములో పూర్తి చేసుకున్నాయి. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 26 అడుగుల 6 అంగుళాల దూరాన్ని దాటినట్లయితే నాలుగో బహుమతి 20,000 కైవసం చేసుకుంటారు. 26 అడుగుల 6 అంగుళాలు. మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలా, తిరిగి 171 అడుగు 3 అంగుళాలు క్రాస్ కావాలి. అనా వెనకేంటి డిస్టర్బెన్స్? ఒక్క నిమిషం, 50 సెకండ్లు. ఓకే, 45 సెకండ్ల సమయం ఉండగానే జతను డ్రాప్ చేసుకున్నారు.